Friends, welcome back. ఇవాళ మన వీడియోలో ఏంటంటే సింపుల్ రెసిపీ అండి, pan pizza, home made pizza ఎలా రెడీ చేయాలో చూసేయండి. దీనికోసం నేను pizza బేస్ తీసుకున్నానండి. ఇది నేను సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. 4 పీసెస్ వస్తాయండి, ఇలా చిన్న సైజులో ఉంటాయి. జస్ట్ దాన్ని సిమ్లో పెట్టాలి. పాన్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ప్రీ హీట్ చేసి తర్వాత సిమ్లో పెట్టిన తర్వాత దీనిపైన ప్లేస్ చేయాలి. ఇది ఆల్రెడీ ఒకటి కంప్లీట్ చేశాను. చేశాక ఐడియా వచ్చింది, ఒక వీడియో తీద్దామని తీస్తున్నాను. చూడండి, ఇది మొజరెల్లా చీజ్ అంత మెల్ట్ అయిపోయింది 90%. ఇక దీన్ని టాపింగ్ ఎలా చేయాలో ఈ పక్కన ఉండే పిజ్జాస్కి చేసి చూపిస్తాను చూడండి. కొద్దిగా ఒక 1 మినిట్ అయిన తర్వాత దీనికి టొమాటో సాస్ యాడ్ చేస్తున్నానండి నేను. pizza సాస్ ఉంటే pizza సాస్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంట్లో ఉంది, అది డేట్ అయిపోయింది, చూసుకోలేదు, ఇప్పుడు చూసి దాన్ని పడేసాను. అందువల్ల ఇలా టొమాటో సాస్తో ఫస్ట్ బేస్ రెడీ చేస్తున్నానండి. జస్ట్ ఇలా అప్లై చేసిన తర్వాత వెజిటబుల్స్ కూడా మనం కావాలంటే ఆనియన్, దీనికోసము ఆనియన్, టొమాటో కట్ చేసి పెట్టుకోవచ్చండి. నేను అలా కూడా ఏం లేకుండా సింపుల్గా చేస్తున్నాను. ఇలా అప్లై చేసిన తర్వాత మొజరెల్లా చీజ్ తీసుకోవాలండి. నేను మిల్కీ మిస్ట్ నుంచి తీసుకున్నాను. మొజరెల్లా చీజ్ని గ్రేట్ చేయాలి. ఇలా గ్రేటర్తో సన్నగా చీజ్ స్లైసర్తో గ్రేటర్తో ఇలా చేయాలి. సన్నగా చీజ్ గ్రేట్ చేసుకున్న తర్వాత ఇక ఈ pizzaకి ఇది యాడ్ చేయాలండి. చీజ్ పిల్లలు బాగా ఇష్టపడతారు, అందుకని నేను చాలా ఎక్కువే వేస్తానండి. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో చీజ్ పిజ్జానే కాబట్టి ఎక్కువే వేస్తాను. ఇలా ఇది యాడ్ చేసిన తర్వాత దీనికి సాల్ట్ సరిపోదు కాబట్టి కొద్దిగా సాల్ట్ ఒక హాఫ్ పించ్ అండి, 1 పించ్ వేసినా ఎక్కువే అనిపిస్తుంది. ఆల్రెడీ pizzaలో ఉంటుంది కాబట్టి pizza బేస్లో ఒక హాఫ్ పించ్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇటు సైడ్ pizza ఇంకా రెడీ అయిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. దీన్ని బయటికి తీసేద్దాము. చూడండి, ఇదేంటంటే ఇలా వేసాను కదా, సాల్ట్ కూడా వేసాను కదా. ఇక దీనిపైన టాపింగ్స్కి అరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేయాలండి. పెద్ద ప్యాకెట్స్ అయిపోయాయి, అందుకని చిన్న ప్యాకెట్స్ యూస్ చేస్తున్నాను. అరిగానో వేసానండి. తర్వాత మన టేస్ట్ని బట్టి, పిల్లలు ఎక్కువ కారం తినలేరు కాబట్టి టేస్ట్ని బట్టి చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత ఏంటంటే దీనికి క్లోజ్ చేయాలండి. పాన్ క్లోజ్ చేస్తే అది బాగా చీజ్ మెల్ట్ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసి పెట్టాలి. నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా పక్కన ఉన్నది కూడా సేమ్ ఇలాగే రెడీ చేయాలి. రెండు పిజ్జాస్ సేమ్ ఇలాగే రెడీ చేసేసి దీనికి లిడ్ క్లోజ్ చేయాలండి. మనము ఓవెన్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఈజీగా ఉంటుందని ఇలా పాన్ మీద చేసేస్తున్నాను. ఓవెన్లో అయితే ఇంకా బాగా వస్తుందండి, కింద కూడా మనకి బాగా కుక్ అవుతుంది. ఇక ఈ pizza బేస్ మనం రెడీ చేసుకోవచ్చండి. నేను జీరో మైదా దీన్ని కొన్నాను, నో ప్రిజర్వేటివ్స్, మైదా కూడా లేదు ఇందులో.
ఇలా క్రాస్గా కట్ చేస్తే పీసెస్ బాగా వస్తాయండి. ఇలా పిజ్జా కట్టర్ తీసుకొని దీన్ని కట్ చేసేయాలి. ఫ్రెండ్స్, మీకు పాన్ పిజ్జా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనిపైన టాపింగ్స్ మీ ఇష్టం అండి, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు.